ఎన్నికలు మొన్న 13వ తారీఖున జరిగినాయి, మే 13న. ఎన్నికలు జరిగే ముందు అనేక హింసాత్మక ఘటనలు జరిగినాయి. ఎన్నికలు జరిగిన తర్వాత దురదృష్టకరమైన పరిణామం ఏమిటంటే, ఎన్నికలు జరిగిన తర్వాత వాస్తవ పరిస్థితిని గమనించి, అంటే వాస్తవ పరిస్థితి అంటే ప్రజలు ప్రస్తుతం ఉన్నటువంటి దుర్భర పరిస్థితుల నుంచి బయటపడాలనేటటువంటి ఉద్దేశంతో కసిగా ఒక మార్పును కోరుకుంటూ వాళ్ళ యొక్క ప్రజాస్వామ్యబద్ధమైన ఓటు హక్కుని వినియోగించుకున్నారు. ఆ వినియోగించుకున్న పద్ధతిని భరించలేక భవిష్యత్తుని ఊహించుకుని ఇప్పుడున్నటువంటి అధికార పార్టీ వాళ్ళు ఎవరైతే వారికి వ్యతిరేకంగా ఓటు వేశారని భావించారో, ఎవరైతే వాళ్ళను ఓడగొట్టబోతున్నారని చెప్పేసి భావించారో అలాంటి వాళ్ళ పైన దాడులు చేయటం, భౌతికమైన దాడులు చేయటం, హత్యాయత్నాలు చేయటం, ఈవీఎంలు ధ్వంసం చేయటం, పోలీసులను కూడా దెబ్బలు భయపెట్టి భయభ్రాంతులను చేసి వారి మీద కూడా దాడులు చేయటం, ఎన్నికల తరువాత హింసాత్మకమైన వాతావరణాన్ని సృష్టించటం అనేటటువంటిది కూడా జరుగుతూ ఉన్నది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రస్తుతం ఉన్నటువంటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి అనుచరులుగా ఉన్నటువంటి కొంతమంది ఉన్నతాధికారులు, ముఖ్యంగా చీఫ్ సెక్రటరీతో సహా అనేక మంది ఉన్నతాధికారులు, అనేక మంది పోలీసు అధికారులు ఈరోజు కూడా కౌంటింగ్ ప్రక్రియను కూడా సజావుగా జరగకుండా చూడాలనేటటువంటి ప్రయత్నం చేస్తున్నట్టుగా తెలుస్తున్నది. దానిలో భాగంగా ఆయన రాజకీయ వారసులమని చెప్పుకునేటటువంటి అనేక మంది అభ్యర్థులు, వాళ్ళ అనుచరులు గూండాయిజం చేస్తూ, దాడులు చేస్తూ, ఎన్నికల్లో నుంచున్న తెలుగుదేశం అభ్యర్థులను బాధలు పెడుతూ, హత్యా ప్రయత్నాలు చేస్తూ ఒక హింసాత్మకమైన వాతావరణాన్ని సృష్టించి కౌంటింగ్ ప్రక్రియని హైజాక్ చేయాలనేటువంటి చేస్తున్నట్టుగా కూడా మాకు సమాచారం తెలుస్తున్నది. వాళ్ళ కార్యాచరణ కూడా అందుకు అనుగుణంగా కనపడుతున్నది. ఈ విషయాలపైన మేము ఎన్నికల కమిషన్కి నివేదికలు ఇచ్చాం, రిపోర్ట్లు ఇచ్చాం, కంప్లైంట్లు పెట్టాం. ఎన్నికల కమిషన్ కొన్ని దిద్దుబాటు చర్యలు తీసుకున్నప్పటికీ ఆ పరిస్థితులు సజావుగా పూర్తిగా ఇప్పుడున్న వాతావరణాన్ని చక్కదిద్దటానికి సరిపడే ప్రయత్నం చాలవు కనుక సిఎస్ మీద ఇవాళ అనేక రకమైన అవినీతి ఆరోపణలు వస్తున్నాయి. వాటిని అన్నింటినీ కూడా సరిదిద్దాలి అంటే ఆ పదవి నుంచి ఆయన్ని తప్పించాలి.
సిఎస్ ఆయన పదవి నుంచి తప్పించి నిష్పక్షపాతకమైనటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థల ద్వారా, ఎందుకంటే ఆయన కింద ఉన్న సంస్థలు ఆయన మీద విచారణ చేయడం సమయం కాదు కనుక, ఒకటి ఆయన పదవి నుంచి తప్పించాలి, రెండు ఆయన పైన నిష్పక్షపాతమైనటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సిబిఐ ద్వారా విచారణ జరిపించాలి, మూడు ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియకు సక్రమంగా జరగడానికి కేంద్ర ప్రభుత్వ అబ్జర్వర్లను పంపించటం, కేంద్ర ప్రభుత్వ బలగాలను అన్ని కౌంటింగ్ సెంటర్లలోనూ కూడా పెట్టి కౌంటింగు సజావుగా జరగటానికి మూడంచెల భద్రతా వ్యవస్థను ఏర్పాటు చేసి ఎన్నికలు కౌంటింగ్ ప్రక్రియని కొనసాగించాలని చెప్పేసి కూడా మీ ద్వారా ఎన్నికల సంఘానికి ఇతర అధికారులకి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం. అది గనక కొనసాగకపోయినట్లయితే మరొకసారి ప్రజాస్వామ్యం అపహాస్యం అవుతుంది. ఎందుకంటే వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు ముఖ్యమంత్రి దగ్గర నుంచి కింద వరకు కూడా అందరూ కూడా ఓడిపోతామనేటువంటి భావనతో హింసను ప్రేరేపిస్తూ రాష్ట్రమంతటా కూడా ఒక హింసాత్మక ఘటనలు చేసి ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియను హైజాక్ చేస్తారు కనుక ఎన్నికల సంఘం ప్రత్యేకమైనటువంటి రాష్ట్రంగా ఆంధ్రప్రదేశ్ని పరిగణించి ప్రత్యేకమైన చర్యలు తీసుకుని ఎన్నికలు ప్రజాస్వామ్య పద్ధతిలో కౌంటింగ్ ప్రక్రియ జరగటానికి, ఫెయిర్ మేనర్లో ఉండటానికి, ప్రజలకు శాంతి భద్రతలు ఉండటానికి చర్యలు తీసుకోవాలని చెప్పేసి మేము ఎన్నికల సంఘానికి విజ్ఞప్తి చేస్తున్నాం. దానికి అనుగుణంగానే మేము ఇంతకు ముందు కూడా అనేక కంప్లైంట్లు, అనేక రిప్రజెంటేషన్లు అక్కడ సిఇఓ గారికి, ఇక్కడ చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి, ఇతర సభ్యులకు చాలా మెమోరండాలు ఇచ్చాం. వాటన్నిటినీ కూడా పరిగణనలోకి తీసుకుని ఎన్నికలు సక్రమంగా జరిగే విధంగా చూడాలని చెప్పి మీ ద్వారా మరొకసారి విజ్ఞప్తి చేస్తున్నాం.